అలాగైనా తీసుకో.
లేదు, కోట్లు కోట్లు పంపిస్తే కమిటీ ఏం చేస్తారు?
అదే చెప్పేది.
గవర్నమెంట్ రాజకీయ నాయకులు
గ్రామాల్లోకి మేము ఇంటింటికి door to door campaign వెళ్ళేటప్పుడు పార్టీ పరంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి మనం వెళ్తూ ఉన్నాం.
అవును.
వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఊర్లో కూడా నీటి సమస్య, త్రాగునీటి సమస్య ఎక్కువ ఉంది ప్రతి ఊర్లో కూడా.
ఏంటి సార్? అవును.
ఏదైతే మీరు నిన్న ప్రభుత్వం ఎప్పుడు ఉత్తర్వులు ఆపింది ఆఫ్ చేయమని ఫిబ్రవరి 1 నుంచి ఏది
1వ తారీఖు నుంచి సార్, ఫిబ్రవరి 1 నుంచి ఆపమన్నారు. అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఇప్పుడు ఒక ఇబ్బంది ఉన్న చోట కమిటీ చేశారు సార్. ఇప్పుడు 82 హ్యాబిటేషన్స్ మన జిల్లాలో. ఆ రిపోర్ట్, ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం మళ్ళీ ఫర్దర్గా గవర్నమెంట్కి రాసి పర్మిషన్ తీసుకుంటా అని చెప్పారు.
అంటే దేనికి అంటే ఎప్పుడు దాకా తోలిన నీళ్ళ ట్యాంకర్లు తోలకం వల్ల అవినీతి జరిగిందనా, లేకపోతే ఎట్లా ఎక్కువ ట్యాంకర్లు తోలుతున్నారనా?
అంటే ఒకసారి అసెస్ చేసి, కాదు సార్, ప్రజెంట్ జరుగుతున్న వాటికి ఉన్న బోర్స్ని ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది వాళ్ళు అసెస్ చేసి వీళ్ళకి అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉంది అంటే దాని ప్రకారం పర్మిషన్ ఇస్తామని.
ఈలోపు తాగేదానికి
అప్పుడు దాకా పంచాయతీలో
ఏమున్నాయి పంచాయతీలో?
చేయమని చెప్పారు.
పంచాయతీలో రూపాయి లేదు.
అవును.
పంచాయతీలు చేయమని కూడా ఎక్కడేం చెప్పలేదు మాకు. ఏ సర్పంచ్ కూడా మమ్మల్ని చేయమన్నారు ఎక్కడ లేదు. అది
అంటే ఈ 3 రోజులు 4 రోజులు ఇబ్బంది కాకుండా
1వ తారీఖు నుంచి ఖచ్చితంగా గ్రామాల్లో ఇబ్బంది ఉంది. ఆడోళ్ళు బిందెలు పెట్టుకొని హైవేల మీద తొక్కుతూ ఉన్నారు. పత్రికలు వస్తున్నాయి, మీరు అందరూ చూస్తూ ఉన్నారు.
చూస్తూనే ఉన్నాం.
నేననేది ప్రభుత్వము ఇంకా వేసవి కూడా మొదలు కాలేదు.
మొదలు కాదు
ఫిబ్రవరి 1 నుంచి ఈ ప్రభుత్వము ఇప్పుడు దాకా తోలినటువంటి ట్యాంకర్లు కూడా బిల్లులు ఇవ్వకుండా వైసీపీ పార్టీ చెందిన సర్పంచులు నాయకులే ధర్నాలు చేశారుగా.
చేశారు.
స్పందనలపై కలెక్టర్ గారు కూడా ఇచ్చారుగా బిల్లులు ఇవ్వమని. అవి ఈరోజు రూపాయి చెల్లించడానికి ఆడవాళ్ళు సస్తా ఉన్నారు.
సరే
ఏ ఊరికి పోయినా పోయిన వస్తున్నారు మమ్మల్ని ఈ ప్రభుత్వం చేసిన పనులకి. అందుకనే మేము అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి మీకు అర్జీ రూపంలో ఇస్తున్నాం.
సరే, నేను ఎస్సీ గారితో మాట్లాడతాను.
త్వరలో కానీ దీన్ని కానీ పరిష్కారం చేయకపోతే ఇంకా రోడ్లు ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది.
ఏదైనా ధర్నాలకు వస్తుంది, జనాలు వచ్చి రోడ్డు మీద.
అది ఇక జనాలు లేడీస్ అందరూ కూడా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చారు వందల మంది. పోయి హైవేలు ఎక్కుతామంటే మేము ఒకసారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించి ఆలోచిస్తామని చెప్పి.
అదేలే ఇబ్బంది.